ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏమైందిరా?
కడుపుతున్నావా?
భయమవుతుంది అక్క.
ఎందుకు?
రోజు పొద్దున ఎనిమిది అంటున్నా, ఆ పిల్ల నైట్ అంతా ఏడుస్తుంది, భయం పడుతుంది ఫుల్.
పస్ పస్కలు అంటారు తెలంగాణలో.
పసకలు అంటారు అవి. హెల్త్ అంటే దాంతోపాటు ఫీవర్ కూడా వచ్చింది.
ఇప్పుడే వచ్చి
ఏం చెప్పలేమని.
అది ఉంటే ఏం భయం ఉండకపోతుండే. బయటకు పోయినా అని ఫోన్ చేసి నాన్న తొందర రా అని చెప్తుండే, అంతే ఊరుకుంటుండే. ఇలా డైరెక్ట్ ఫోన్ చేసుడు చేసుడు ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది, నాన్న నాతో అయితలేదు నాన్న అని.
ఆడు ఏడిచి నన్ను ఏడిపిస్తుండు. కాలు చేతులు వస్తున్నాయి. వాడు ఎంతసేపు అని ఒత్తుతాడు చెప్పు. నిద్రనే పడతలేదు అసలు. కళ్ళు మూసుకున్న కళ్ళు మండుతున్నాయి తెలుసా నావి. ఆడు ఉంటేనే బతుకుతున్నా అని ఒక ఫీలింగ్ వచ్చేసింది నైట్ నాకు.
అప్పుడెప్పుడో అల్లుకున్న బంధమిది చెదరదుగా.
పాపం.
పాపమే.
చాలా యాక్టివ్గా ఉంటే సుల్లిగా గిల్లిగా తిడుతుండేవాడిని. ఇప్పుడేమో బాబాయ్ కన్నా నాకు కాళ్ళు ఎత్తున్నాయి, కడుపు నొత్తుంది, చేతులు అయితే అంటుంది. ఏమైందిరా నైట్లలో ఫోన్ చేసి ఏడుస్తున్నావు? హౌలే Sai బ్రో, what happen? ఎందుకు ఏడుస్తున్నావు?
అరే ఏమైందిరా బాయ్?
నైట్లలో ఫోన్ చేసి ఏడుస్తున్నావు, ఏమైందిరా?
అప్పటి నుంచి ఏడుస్తున్నా కీడు.
ఏమైంది ఏమైందిరా? కొంచెం తలకాయ పైకెత్తావా?
ఏమైందిరా?
పోయి కెమెరా పెట్టినా.
కడుపు కడుపు వచ్చిన వాళ్ళకి చేస్తేంరా?
మళ్ళీ ఎందుకు పెట్టినావు అక్క?
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? నైట్ నైట్ టూకి త్రీకి ఫోన్ చేసి ఏడుస్తున్నాడు చిరాగ్గా.
ఏమంటుండు?
ఏమో అని ఏడుస్తున్నాడు, ఏం చెప్తలేడు, ఏమైందో చెప్తలేడు గైస్, ఏడుస్తున్నాడు. ఇప్పుడు కూడా ఏడుస్తున్నాడు మళ్ళీ కెమెరా పెట్టినా అంటే.
ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏమైందిరా?
కడుపుతున్నావా?
భయమవుతుంది అక్క.
ఎందుకు? మళ్ళీ ఏమైంది?
నైట్ ఆ పిల్ల కాలు చేతులు ఇగ్గుతున్నాయి, నడుము నొస్తుంది, కడుపు నొస్తుంది, కళ్ళు మండుతున్నాయి ఏడుస్తుంది.
అయితే
అవును, హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, ఫోన్ చేయనట్టు అంతగాని ఏడ్చుకుంటే ఫోన్ చేస్తే నేనే అవ్వ నాకేం చెప్పలేడు, జస్ట్ ఏడ్చిండు అంతే.
హాస్పిటల్కి పోదాంరా. నాకేం చెప్తారా వీడు? అంత సగం సగం చెప్తాడు అక్క.
నాతో కూడా ఏం ఏం అనలేడు. మరి పోదాం కదా హాస్పిటల్కి, మళ్ళీ ఎందుకు ఆపినావు నువ్వు?
ఎందుకు ఎన్నిసార్లు అక్క హాస్పిటల్కి?
నేను మొన్న పోయొచ్చిన, ఆయన ఏమన్నాడు, టూ డేస్ తర్వాత రండి, దాని తర్వాత టూ డేస్ అవుతుంది, మొన్ననే టూ డేస్.
టూ డేస్ ఏడైంది, టూ డేస్ కాకముందే ఇట్లా అవుతుంది మళ్ళా.
అవునరా, మా టాబ్లెట్స్ వాడాలి అండ్ ఆయిల్ వస్తువులు తినొద్దు అసలు మొత్తం.
అసలు ఏం పెడతలేను తెలుసా, బయటకే పంపిస్తలేను, ఏం ఇంట్లో కూడా ఏం పెడతలేను, ఆయిల్ లేని ఫుడ్డే పెడుతున్నా.
ఆల్రెడీ ఫుడ్ ఏది ఉండదు రా Sai, అర్థమవుతుందా? నువ్వు ఏదో ఒకటి పెట్టుండొచ్చు. వీడు
మనం రాగి ఆయన ఏమని చెప్పిండు, మ్యాక్సిమం ఎలాంటి ఫుడ్ ఇవ్వాలో అన్నీ నీకు చెప్పి.
జ్యూస్లు గీస్లు ఇస్తే మంచిగా ఉంటుంది ఆ పిల్లకి.
జ్యూసులు రోజు తెస్తున్నా.
అవునరా, బలంకి సంబంధించిన పెట్టాలి. నేనే నైట్లో ఫోన్ చేసి ఏడుస్తున్నాడు గాయస్, నాకు పిచ్చి తగ్గింది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అవును వీడేంది నైట్లో, నేనేమనుకుంటున్నా మళ్ళీ ఆ పిల్లకి హెల్త్ బాగాలేదు కదా, వీడు బయటకు వెళ్తున్నాడు అప్పుడప్పుడు, దానికోసం ఇద్దరు గొడవ పెట్టుకున్నారేమో లైట్లో, వీళ్ళిద్దరు గొడవలు కామనే కదా అని నేను అనుకుంటున్నాను. గిట్ల పంచాయతీ పెట్టుకుంటారు అన్న.
రోజు పొద్దున ఎనిమిది అంటున్నా, ఆ పిల్ల నైట్ అంతా ఏడుస్తుంది, భయం పడుతుంది ఫుల్.
మరి హౌలగాడు ఏం పీకుతున్నాడు?
నాకు ఈ ముఖం చూస్తే నవ్వు వస్తుంది అప్పుడప్పుడు. వీడు అసలు ఏడుస్తాడా నవ్వుతాడా కూడా అర్థం కాదు, ప- పండుకుంటాడు అక్క. వీడు బాధపడుతున్నా తెలుస్తుందా నాకు ఏమైతుందో తెలుస్తుందా?
వీడియోలు లేట్ వస్తున్నాయి అని అందరు అప్పటికి అడుగుతున్నారు Sai, వీడియోలు ఏమైంది ఏమైంది వీడియోలు ఎందుకు లేట్ వస్తున్నాయి, సా సనక గురించి చెప్పురు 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 అంటారు.
నాకు తెలియదు వీడు ఏం చేస్తున్నా అని చెప్పి కూడా.
జాండీస్ సనకి పసి పసిరికలు అంటారు, పసికలు అంటారు అవి హెల్త్ అంటే దాంతోపాటు ఫీవర్ కూడా వచ్చింది,
ఏం చెప్తలేడు ఇంకా. పస్ పస్కలు అంటారు తెలంగాణలో.
ఇప్పుడే వచ్చి నేను కూడా క్రికెట్ ఆడబోయి రెండు అదే భయం పడుతుంది.
ఫీవర్ వచ్చిందంటే కడుపులో దిగింది అనుకో అక్క, మళ్ళీ కష్టం అయిపోతుంది దానికి తెలుసా?
అందుకే భయం పడుతుందని.
రెండు రోజుల నుంచి ఎటు పోలే, ఇయ్యాలనే నాన్న.
నా మొడ్డలో దానికి కూడా కంగారు పడ్డ ఎందుకు అందరం ఇంతమంది మీనే నైట్ అంతా నేను మాక్సిమం టూ దాకా ఉన్నా, ఫోర్కి అట్లా కాల్ చేసి ఏడుస్తున్నాడు.
లే రో
అసలు పస్కలు వస్తే మనం హాస్పిటల్ తీసుకోవద్దాక, ఆయుర్వేదిక్ దగ్గర తీసుకొని పోవాలా.
ఎటు పోలేనాక్క రెండు రోజుల నుంచి.
అంత లేదు ఇప్పుడు అవన్నీ అంటే నమ్మొచ్చు, బట్ మనకు తెలియని వాటిలో మనం ఇన్వాల్వ్.
అంటే నాకు కూడా వచ్చింది కదా అక్క, నేను అందుకోసం చెప్తున్నా. పోదామని చెప్పి మొన్న చెప్పిన.
అవునరా, నాటు మా మనకు తెలియని దాంట్లో ఏది చేయలేం. ఆ వాళ్ళు కూడా మంచిగా ట్రీట్ చేస్తారేమో, బట్ మనకు తెలియదు కదా.
ఎటు పోలే, ఇవ్వాలని బయటకు పోయినా. పోతున్నా నాన్న అంటే సరే నాన్న పో, జల్దీ జాగ్రత్త తొందర రా అని చెప్పింది. పోయినాక గంట అవుతుంది, ఫోన్ చేసి ఏడుస్తుంది. ఆయన తింటాను వచ్చేసిన.
ఏడుంది పనుకుందా?
ఆ రూమ్లో ఉంది.
సో గైస్ వీడియోలు అందుకే లేట్ వస్తున్నాయి. నేనేం చెప్పాను, నేను టూ దాకా ఇన్నే ఉన్నాం, మాకేం చెప్పలేరు. టూ దాకా మాతో బాగానే కూర్చుంది, ఇన్నే కూర్చుంది.
ఏమో అక్క, నాకు కూడా ఏం చెప్తలేదు వీళ్ళు.
నేను ఇప్పుడు రెడీ అయ్యి వీడియో కొడదాం శ్రీప్రభ వీడియో అన్నందుకే నేను ఇటు వచ్చిన.
జిన్ను కూడా ఇంటికి పోయింది, ఇప్పుడు జిన్ను కూడా లేదు కదా చెప్పనికే. ఏం చెప్పలే నాకు.
అది ఉంటే ఏం భయం ఉండకపోతుండే. బయటకు పోయినా అని ఫోన్ చేసి నాన్న తొందర రా అని చెప్తుండే, అంతే ఊరుకుంటుండే. ఇలా డైరెక్ట్ ఫోన్ చేసుడు చేసుడు ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది, నాన్న నాతో అయితలేదు నాన్న అని.
నువ్వు ఎందుకు కథలు తినుకుంటా బయటకు పోయినావు సుల్లిగా?
పోలేనాక రెండు రోజుల నుంచి, ఇయ్యాలని పోయినా మంచిగా ఉంది కదా అని తినబెట్టి టాబ్లెట్లు వేసి పోయినా.
ఏం చేస్తుందా? పనుకుందా?
ఓ రెండు మ్యాచ్లు ఏమో ఆడినా ఫోన్ చేసేది ఏడ్చేది ఏడుస్తుంది.
పోయేసి వస్తా. ఏం చేస్తుంది? ఏమైంది? ఆడు ఏడుస్తున్నాడు, మళ్ళీ ఏమైంది?
ఏ కాళ్ళు కాళ్ళు చేతులు ఉబ్బుతున్నాయి.
నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను చెప్పిన ఆల్రెడీ వీడియోలు లేట్ వస్తాయి గాయస్ అది ఇది అని చెప్పిన.
ఆడికి ఏడో గంట ఆడి ఏడిచి నన్ను ఏడిపిస్తుండు.
ఎందుకు ఏడుస్తున్నావు నీ అమ్మ? మరి నైట్ అంతసేపు ఉన్నా ఎందుకు చెప్పలే ఎర్రిపుగ్దానా?
ఏడుస్తున్నా.
నేను చెప్తున్నా కదా అప్పటికి.
చెప్ చెప్పలే ఎందుకు టెన్షన్ పెట్టడం అని చెప్పేసి.
నేను అప్పుడే నా రెండు గంటలకి అయినా గైస్, రెండు గంటల దాకా నైట్ దీంతోనే ఉన్నా, దీంతోనే ముచ్చట్లు.
త్రీకి అట్లా మస్తు నొచ్చినాయి. ఆయనకి ఆడికి ఫోన్ చేసి చెప్తే ఆడు అప్పుడప్పుడు వచ్చిండు. ఇంకా ఆడ ఏడుసుడు ఒకటే.
ఏమైతుంది అసలు?
ఏం తిన్నా వామిటింగ్స్ అయిపోతున్నాయి, ఆయిల్ ఫుడ్ తినొద్దంట. నాకేమో ఆకలి అవుతుంది, ఏం తినాలన్నా ఆలోచిస్తున్నా. అసలు అవ్వట్లేదు, కాలు నొస్తుంది మొత్తం, ఇదంతా నొస్తుంది, కళ్ళు ఇట్లా మండుతున్నాయి తెలుసా, మొత్తం మండ ఎర్రగా అయిపోతున్నాయి అంతా.
ఏమైతుంది అవును, నిన్న ఎక్కువ ఎల్లో కలర్ ఉండే.
ఆ, అదే వేసుకుంటున్నా టాబ్లెట్స్ కరెక్టే.
టాబ్లెట్స్ వేసుకుంటున్నావు కరెక్ట్? ఆడు ఏడుస్తున్నాడే నైట్ కూడా ఫుల్ ఏడ్చిండు. నేను పోయినాక ఫోన్ చేసి నాకు భయం అవుతుంది భయం అవుతుంది అంటున్నా. నేను ఇద్దరు లొల్లి పెట్టుకుంటారేమో ఎర్రిపుగ్గల, ఎప్పుడు లొల్లి పెట్టుకుంటారు కదా, తన్నుకుంటారు కదా, కొట్టుకుంటారు కదా అన్న ఫీలింగ్తో నేనున్నా.
ఏం లేదు, ఇగో ఇదే ఇదే ఎక్కువ అయిపోతుంది. అసలు ఏం తీసుకోలేకపోతున్నా. ఎప్పుడు ఇన్- ఇన్ని రోజులు ఇంట్లో లేను కదా నేను. ఎన్ని ఫైవ్ డేస్ అవుతుంది.
వీడియోస్ పిలుద్దామంటే గాలి మళ్ళా బయట వాతావరణంతో మళ్ళీ ఏమన్నా అయితే అని ఇబ్బందితో నేను వీడియోస్ కొడతలేను సక్క, అందుకే ఎన్నో రిలీజ్ అవుతలేదు వీడియోలు.
ఉమ్, ఏమో ఏం అర్థమవుతలేదు అసలు. కళ్ళు తిరుగుతున్నాయి ఒక్కొక్కసారి, కళ్ళలోకి మొత్తం ముంట పెట్టి ఆటోమేటిక్ అవే నీళ్ళు వచ్చేస్తున్నాయి.
నిద్ర లేక నువ్వు సగం నిద్ర పోతున్నావు సార్ నా మొడ్డలోది.
ప- ఏడ వండుకుంటున్నా నేను, నిద్ర వస్తలేదు నైట్ మొత్తం.
నేను డాక్టర్ టీవీ చూడకుండా టీవీ దగ్గర కూర్చుంటే ఎర్రిపుగ్గు దానిలో.
అటు నిన్న కూర్చున్నా, నిన్నటి నుంచి రూమ్లోనే ఉన్నా తెలుసా మొత్తం.
అవును, ఎందుకు నిన్ను ఏమన్నాడు, నేను లైట్ కింద ఎక్కువ ఉండొద్దు, టీవీలు ఫోన్లు పక్కకెట్ట అంటే నువ్వు గుద్ద మూసుకొని వండుకోవాలి కానీ టాబ్లెట్లు వేసుకొని వండుకోక నువ్వు నాలుగింటి దాకా నాతో ముచ్చట్లు, రెండింటి దాకా నాతో ముచ్చట్లు పెట్టినావు నువ్వు.
అవును, నేను నిద్ర వస్తలేదు, నాకు కాలు చేతులు వస్తున్నాయి. వాడు ఎంతసేపు అని ఒత్తుతాడు చెప్పు. నిద్రనే పడతలేదు అసలు. కళ్ళు మూసుకున్న కళ్ళు మండుతున్నాయి తెలుసా నావి.
పండుకోకపోతే ఎట్లా ఎట్లా
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు నాకే అర్థమవుతలేదు. మళ్ళీ హాస్పిటల్కి పోదామని చెప్పిండు ఆయన అప్పుడే.
పోదాం రేపు పోదాం అన్నందుకే కదా ఈరోజు నేను మొత్తం అన్ని వీడియోలు ఏమన్నా ఉంటే కొట్టేసుకుంటా అని చెప్పేసి నీ హెల్త్ వీడియో కూడా రేపు అప్డేట్ ఇస్తా అనుకున్నా పబ్లిక్కి. ఇప్పటిదాకా ఆడు ఏడ్చుకుంటూ ఫోన్ చేసి నాకు భయం పట్టి ఏదన్నా మళ్ళీ ఏమైందని చెప్పేసి నేను కెమెరా పెట్టేసుకుని వచ్చేసిన.
ఏమోనే.
కాకపోతే నువ్వు ఏడుస్తావు, ఒక పక్క వాడేస్తాడు. మాకు ఉత్తప్పుడు ఎంజాయ్మెంట్లకైతే ఫోన్లు చేస్తారు, ఆడికోదాం ఇటుకోదాం అని ఇచ్చినప్పుడు అయితే ఫోన్లు చేయరు.
ఏ ఇంకా.
నేను గుద్దా పోసుకో చక్కగా నిద్రపోవాయి, నాటకాలు తినకుండా అంటే పండుకోవాయి.
అరే నిద్ర వస్తలేదు ఎర్రిప్పు కానీ ఏమన్నా అయినప్పుడు నీ కాలు చేతులు వస్తే నీకు నిద్ర వస్తుందా అసలు?
అవునే డాక్టర్ ఏం చెప్పిండు నీకు?
పడుతుందా?
ఫోన్ ఏంది ఇదైపోతే ఫోన్ చేయి అన్నాడా? అప్డేట్ తెలుసుకో అన్నాడా నీకు?
ఆ, ఏం తెలుసుకోవాలి బాబు.
సెవెన్ డేస్ ఇప్పటికీ సిక్స్ డేస్ ముందు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం అప్పటి నుండి.
ఆడికోతే అదే టాబ్లెట్లు ఇస్తాడు, అవే వేసుకోవాలి. ఆ ముడ్డల టాబ్లెట్లు ఊకే వేసుకోవాలి.
అవును, మొడ్డల టాబ్లెట్ అవి లేకపోతే మనిషి బతకనే బతకలేదు. చిన్న కడుపు నొప్పి అయినా మొడ్డల టాబ్లెట్ మనల్ని సేవ్ చేసేది.
సో గాయస్ ఈమెకు అసలు బాగాలేదు, అందుకే వీడియోలు కొంచెం లేట్ వస్తున్నాయి.
ఇప్పుడు ఏం చేయాలి?
ఏడుస్తుంది, కాళ్ళు లాగుతున్నాయి. అంటే ఫుడ్ ఆయిల్ ఫుడ్ లాంటివి ఏం ఎలాంటివి తినొద్దని చెప్పారు. ఫ్రూట్స్
ఆ ఇడ్లీ ఒకటి పెడుతున్నారు. ఇడ్లీ నేను అసలు నీకు తెలుసా ఇడ్లీ తింటానా
చక్కగా తినది, ఫస్ట్ నుండే తినది. అండ్ అది కూడా ఎక్కువ పెట్టకమన్నారు. జస్ట్ టాబ్లెట్స్ మందము అండ్ రాగి జావా, ఆయిల్ వితౌట్ ఆయిల్ ఇలాంటివి తినిపిమన్నారు. ఎల్లిగడ్డ కారం అలాంటివి మాత్రమే పెట్టమన్నారు. ఎల్లిగడ్డ కారం అంటే దాంట్లో కాయలు చుక్కలు వేస్తేనే తింటా అని మీ మేడం గారు బ్లాక్మెయిల్ చేస్తున్నారు మమ్మల్ని. అది ఎల్లిగడ్డ కారంలో కొంచెం ఆయిల్ కావాలనే రకం నువ్వు.
అసలు? నేను తింటానా అవి అక్క? నువ్వు చెప్పు. ఆ ఆయిల్ వేస్తే కొంచెం ఒక్క డ్రాప్ అయ్యండి ఏంటి అంటే వేస్తలేరు.
అది తినద్దు అన్నప్పుడు బందే, ఏది బంద్. మొహం అంతా పచ్చగా అవుతుంది ఎల్లో కలర్, అర్థమైందా? అది తగ్గాలని చెప్పిండు ఆ డాక్టర్. వాడేమో ఏడుస్తున్నాడు, వాడు కెమెరా ముందుకు తీసుకొస్తే వాడు ఏడుస్తాడు నాకు భయంతో వాడు నాన్న కూర్చోబెట్టినాడు.
నా పాపం ఆడు ఉంటేనే బతుకుతున్నా అని ఒక ఫీలింగ్ వచ్చేసింది నైట్ నాకు.
అప్పుడెప్పుడో అల్లుకున్న బంధమిది చెదరదుగా.
నైట్ ఫుల్ నొప్పులు, ఫోన్ చేసిండు, వచ్చిన వచ్చిండు,
ఎంతమంది మెసేజ్ చేశారు సనక్క హెల్త్ సరిగ్గా వేసుకో సనక్క చెప్పు, ఏమన్నా చెప్పాలంటే తొందరగా కోలుకుంటా అని చెప్పు పాపం.
చూసిన కామెంట్ చాలా వరకు
మళ్ళీ
వాళ్ళు అదే ప్రేయర్ చేస్తారు అందరు, నువ్వు జల్దీగా జల్దీ మంచిగా కావాలి, వీడియోస్లోకి రావాలని అందరు అదే అంటున్నారు. సో నేను కూడా ట్రై చేస్తున్నా, అది తినొద్దు ఇది తినొద్దు అని చెప్పి లిమిట్లు ఉంటున్నా, బట్ నా వల్ల అవ్వట్లేదు. మస్తు కాలు చేతులు ఇగ్గుతున్నాయి తెలుసా.
తినడం మందు కాలు చే యాక్చువల్గా సనాకి ఏమైందంటే చేతులు కాళ్ళు మొన్న రీసెంట్లీ ఉబ్బినాయి. ఆమె చేతులు కాళ్ళు నిజంగానే వాపులాగా వచ్చింది. నాకు అదే ఎక్కువ భయం వేసింది. సాయిగడు అందుకే ఎక్కువ టెన్షన్ పడుతున్నాడు, అది చెప్పలేకపోతున్నాడు. చేతులు కాళ్ళు ఉబ్బడం వల్ల వాడు టెన్షన్ ఎక్కువ టెన్షన్ తీసుకుంటున్నాడు గైస్. సో రేపు హాస్పిటల్కి వెళ్తాం. ఒకవేళ నిజంగానే హాస్పిటల్లో వీడియో మన ఛాన్స్ ఉంటే పెడతా, ఏమంటారు డాక్టర్ విత్ డాక్టర్తో పాటు పెడతా. లేదు అనుకుంటే నిజంగానే తింటలేదు అంటే ఫుడ్ ఈ పిల్ల ఖచ్చితంగా ఆకుకూరలైనా సరే ఆయిల్ ఉండాలంటది, నాకు లైట్గా ఆయిల్ వేస్తే కుదరదు అంటది. అట్లాంటిది చాలా ఇది చేసరికి అంత వీక్ అయిపోతుంది, మొహం అంతా దగ్గరకు వచ్చేసింది. రీసెంట్లీ టూ డేస్ బ్యాక్ ఎక్కువ ఎల్లో కలర్ ఎల్లో ఇష్యూ ఉండే ఫేస్ కళ్ళు, ఇప్పుడు కొంచెం తగ్గింది.
అవును చాలా అయిపోయింది.
అందుకే వీడియోలో
ఇప్పుడైనా కొంచెం ఏదో టాబ్లెట్ తీసుకొచ్చిండు, దానివల్ల కొంచెం కళ్ళు నొప్పి తగ్గింది.
పడుకో ఫస్ట్, నిద్రపో కరెక్ట్ టైంకి, అంతకుమించి నేను ఏం చెప్పలేను. సో గైస్ తొందరలో కోలుకొని గుద్దాల వీడియోలు ఇస్తా, కంటెంట్ ఎట్లా పడితే అట్లా ఫన్ మీకు ఎంటర్టైన్మెంట్ మాత్రమే ట్రై చేస్తాం. అండ్ నెక్స్ట్ శ్రీప్రభాది రిషి కూడా కంటిన్యూ చేస్తాం. సో అట్లనే సపోర్ట్ చేయండి. సనకు బాగాలేదని చెప్పేసి ఛానల్ డల్ అవుతుందని ఒక పక్క వాడు సఫర్ అవుతున్నాడు, ఇది సఫర్ అవుతుంది, నాకు అదే భయం వేసింది. నేను చూసుకుంటా అన్నా కూడా లైట్ చేస్తాను.
ఏం వీడియోలు కొట్టాలో అర్థమవుతలేదు. ఇప్పుడు ఇప్పుడు కొట్టేసిన ఇప్పటికే ఐదు రోజులకి ఇప్పుడు ఇంత ఈ రోజు రిలీజ్ చేసిన వీడియో
అవును, అది కూడా నేను దగ్గరుండి మళ్ళీ చెక్ తీసుకొని కొడితే వచ్చింది.
అది నువ్వే కొట్టింది వీడియో.
అందుకే ఎస్పీ కిరణ్ వీడియోలు పడతలేవు, ఇప్పటి నుండి కంటిన్యూ వస్తాయి. హెల్త్ అప్డేట్స్ అయినా సరే నార్మల్ వీడియోస్ అయినా సరే వీడియోలు పడుతూనే ఉంటాయి. ఎందుకంటే ఎస్ఆర్ టీమ్ అనేది చాలా మంది ఉన్నారు కాబట్టి మా టీంలో ఇది ఉన్నా లేకున్నా ఆ మా వాళ్ళతోనైనా ఇంకా దీన్ని దగ్గరికి వచ్చి మరీ వీడియోలు కొట్టి దీనికి బోర్ కొడుతుందని నాకు అనిపించింది. రేపటి నుండి దీని దగ్గరికి వచ్చి దీని చుట్టుపక్కలే తిరిగి పొద్దున్న సాయం దాకా, దాని తర్వాత ఇంటికి వెళ్తాం.
నేనున్న ఈ రోజు నేలేని ఆ రోజు అనురాగం అనురాగం తీయనిది.
So guys, love you all. ఇట్లనే సపోర్ట్ చేయండి. నిజంగా చాలా వరకు సనాక సనాక అప్డేట్స్ అంటున్నారు.
అవును, చూసిన చాలా మెసేజ్.
అందుకే అప్డేట్ ఇద్దామని సాయిగాడు ఏడుస్తున్నాడు అని చెప్పి చూపిద్దామనే చేసిన. ఏ ఏడ్చేది కూడా కెమెరాలు పెట్టాలని కాదు, ఆడు ఫీల్ అయ్యిండు. మీరు కూడా ఇంట్లో ఇట్లనే అవుతారని అన్నీ చూపిద్దాం, ఇది కూడా చూపిద్దామని పెట్టేసి.
కానీ నిజంగానే వాడికి ఓపిక ఉంటుందో ఉండదో అనుకున్నా కానీ ఇప్పుడు అర్థమైంది నాకు వాడి గురించి. పాపం నైట్ రెండు గంటలు కాలు ఒత్తిండే కంటిన్యూగా, ఒత్తకరా అన్న కూడా ఒత్తిండు. ఇక వండుకున్నప్పుడు దాని తర్వాత నేను
నైట్ ఫోన్ చేసి ఏడ్చింది తెలుసా అంటున్నాడు. నాకు భయం అయింది. ఇప్పుడు కూడా ఏడుస్తున్నాడు, కెమెరా ఎందుకు పెట్టినావు అంటున్నాడు.
ఏమో ఫో ఫోర్ అయింది నాకు కనిపిస్తలేడు. ఇంకా సరేలే చీన దగ్గరకు పోయిండేమో అనుకున్నా నేను. ఫోర్ ఇట్లా ఫోన్ పెట్టి పక్కన వండుకున్నా, అప్పుడే వచ్చేసిండు. ఇప్పుడు మళ్ళీ ఏడుస్తుండా, ఎటు పోయిండు?
పాపం ఏడ్చిండు ఇందాక ఆడ కూర్చొని ఏడ్చిండు మొడ్డలోది. పాపం చాలా యాక్టివ్గా ఉంటే సుల్లిగా గిల్లిగా తిడుతుండేవాడిని.
పాపమే.
ఇప్పుడేమో బాబాయ్ కన్నా నాకు కాళ్ళు ఎత్తున్నాయి, కడుపు నొత్తుంది, చేతులు అవుతలేదు అంటుంది. సో కొంచెం సెట్ కాగానే మళ్ళీ రోడ్డు మీద అంటే వీడియోలు బయటకు వచ్చి కొడతాం ఖచ్చితంగా.
అంతే, ఈరోజు మౌనిక అక్క నీకు ఆలోచిస్తుంది నైట్ మొత్తం పడుకుంటా నేను అంతే.
వత్తుతాం. శ్రీప్రభ పక్క రూమ్లోనే ఉన్నాడు, తీసుకొచ్చి పెడతాం ముచ్చట్లు, టైం పాస్ ముచ్చట్లు పెడతాం, కాళ్ళు నొక్కుంటూ కూర్చుంటాం లేదు.
అంతే. ఒక్కొక్క
సో గాయ్స్, ఫస్ట్ ఇంట్రో కొట్టలేను ఎందుకంటే డైరెక్ట్ ఆ రూమ్లోకే వచ్చేసిన. అంటే ఇలాంటి వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris. Next గట్టిగానే వస్తాం, గట్టిగానే దిగుతాం. అండ్ అయినా సరే ప్రతిదీ సపోర్ట్ చేస్తున్నారు, thank you so much.
Love you all.
Backup ఫోటోలు ఉంటే పెడుతున్నాం. సనాకకి హెల్త్ బాగాలేనప్పుడు ఫోటోలు దిగిర వేసుకోకుర్రి, అవి బ్యాకప్ ఫొటోస్. అంతకుముందు మా నవీన్ అన్న ఖాళీ ఉన్నప్పుడు తీసిన ఫొటోస్. So guys, bye.